ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశిలో పదకొండవ రాశి కుంభరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. అలాగే మాత్రం కుంభలగ్నంలో పుట్టిన వారి జాతకం, అలాగే శతభిష నక్షత్రంలో పుట్టిన వారి జాతకం, అలాగే పూర్వభద్ర నక్షత్రంలో పుట్టిన వారి జాతకం, పేరు ప్రకారం కుంభరాశి వచ్చే వారి జాతకం ఎలా ఉందో చూద్దామండి గవ్వల శాస్త్ర ప్రకారం. కుంభరాశి వారి జాతకంలో మూడు గవ్వలు పడ్డాయండి. గురు మహాదశ చాలా వరకు ఉన్నది వారి జాతకంలో. ఎల్నాటి శని ప్రభావం మాత్రం విపరీతంగా ఉన్నది పంచాంగ శాస్త్ర ప్రకారం. గవ్వల శాస్త్ర ప్రకారం గురు మహాదశ గవ్వలు పడ్డాయి వారి జాతక బలానికి. వారు ఒక అక్షరం ముక్క నేర్చుకోకున్నా కూడా మాత్రం చాలా వరకు వారికి ముఖ్యంగా లోకజ్ఞానం చాలా ఉంటుందండి వారి పేరు మీద. సమాజంలో ఎవరితో ఎలా ఉండాలంటే ప్రవర్తించే గుణం ఉంటుంది వారి పేరు మీద. ముఖ్యంగా మనుషుల్ని చూడు చూడంగానే గుర్తుపట్టేంత చాలా వరకు లౌక్యం ఉంటుంది వారి పేరు మీద. వారు దొంగల పోయినా, దొరల పోయినా, తక్కువల పోయినా ఎవరితో ఎలా ఉండాలో అలాగే ఉంటారు. నాయకత్వ లక్షణాలు ఉంటాయి వారి జాతక బలంలో. రాజకీయ రంగంలో మాత్రం గజకేసరి యోగం ఉంది వారి జాతకానికి, రాణించే అవకాశం ఉంటుంది వారి పేరు మీద. కానీ ముఖ్యంగా వారి జాతకంలో మాత్రం విరోధాలు చాలా వస్తూ ఉంటాయి. పోలీస్ స్టేషన్, కోర్టు కేసులు, చిక్కులు, చికాకులు, అలాగే వాహన ప్రమాదాలు కూడా చాలా జరుగుతూ జరుగుతూ ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే మిత్రు మాతృవర్గం సైడ్ కానీ కావచ్చు, పితృవర్గం సైడ్ కావచ్చు, కొందరు గండాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అంటే తల్లి సైడ్ కావచ్చు లేదా తండ్రి సైడ్ వారు కావచ్చు, వారి కుటుంబ సభ్యులకు గండాలు వచ్చే అవకాశాలు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా మాత్రం మహామృత్యు మహామృత్యుంజయ హోమం చేపించడం, అలాగే అమ్మవారికి కుంకుమార్చన పూజ చేపించడం, అలాగే మాత్రం శివుడికి మాత్రం అభిషేకం చేపించడం చాలా వరకు శుభకరం ఉంటుంది వీరి జాతక బలానికి. వీరి సంతానం వీరికి విపరీ విపరీతంగా ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుందండి. గురువు అనేది పేరు సంపాదించుకునేటట్టు అవుతుంది వీరి జాతకానికి. ధనానికి లోటు ఉండదు, విద్యకు లోటు ఉండదు, తెలివికి లోటు ఉండదు, ఆలోచనకు లోటు ఉండదు, మాట తీరుకు లోటు ఉండదు, రాజకీయ రంగంలో లోటు ఉండదు అని ఎల్నాటి శని పంచాంగ శాస్త్ర ప్రకారం కాబట్టి వీరికి చాలా వరకు అష్టకష్ట చిక్కులు పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి కడుపులో పుట్టిన వారు కూడా శత్రువులు అవుతారు, లేదా మాత్రం వారి జాతకంలో మాత్రం చూడాలంటే రక్త సంబంధులు కూడా శత్రువులు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు అతి జాగ్రత్తగా ఉండే అవకాశం చాలా వరకు మంచిదండి. ముఖ్యంగా శతభిష నక్షత్రం వారికి రాహు మహాదశ జాతకం కాబట్టి వారి జాతకంలో గోమేదకం ధరించడం చాలా వరకు మంచిది. మంగళవారం శనివారం నియమం పాటించడం చాలా వరకు మంచిది. అలాగే పూర్వభద్ర నక్షత్రం వారు శనివారం నియమం పాటించడం చాలా వరకు మంచిది. నీలం రాయి ధరించడం చాలా వరకు మంచిది. అలాగే పుష్యరాగం ధరించడం చాలా వరకు మంచిది. వీరికి అన్ని తిథులు మంచిదేనండి వీరి జాతక బలానికి. అమాస పౌర్ణమి తప్ప అన్ని తిథులు మంచిదే. కానీ ముఖ్యంగా మాత్రం ఎనిమిదవ సంఖ్య కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరికి. అలాగే నాలుగవ సంఖ్య కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అనుకున్నది సాధించే అవకాశం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి కుంభరాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే ఇంకా మూడు గవ్వలు పడ్డాయండి. మూడవ సంఖ్య వదిలిపెట్టట్లేదు వీరి జాతక బలానికి. ఆ మూడు దేవతల సంఖ్య అమ్మవారు లక్ష్మీదేవత, సరస్వతి దేవత, మాత పార్వతీ దేవత, అలాగే మాత్రం విష్ణు, ఈశ్వరుడు, బ్రహ్మ ముగ్గురు స్వరూపం వదిలిపెడతలేదు వీరి జాతక బలానికి. స్త్రీలకు బే సంఖ్య చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వీరి జాతక బలంలో వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు ఖచ్చితంగా వెళ్తారు, కానీ అతి కష్టం మీద వెళ్ళే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే తిరుగుండదు, కానీ కొందరికి మాత్రం నిందల పాలయ్యే అవకాశాలు ఉంటాయి వారి పేరు మీద. కళాకారులకు మాత్రం తిరుగుండదు వారి జాతక బలానికి. టీవీ కళాకారులు కావచ్చు, సినీ కళాకారులు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, కానీ మాత్రం నటీ నటులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, అలాగే గీత రచయిత రాసేవారు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, చాలా వరకు వారికి మంచి యోగ బలం కలిసి వస్తుందండి. పేరు ప్రఖ్యాతులు సాధించే అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రయత్నాలు చేసి చేసి విసుగు చెందిన వారు కూడా మంచి జరిగే అవకాశం ఉన్నది. ఆ నటరాజు స్వామిని అంటే స్వామి శంకరుడు, శంకరుని పూజ చేయటం చాలా వరకు మంచిది మరి జాతక బలానికి. అలాగే అందరికంటే గొప్ప నటుడు శ్రీకృష్ణుడు కాబట్టి శ్రీకృష్ణుడు కూడా చేయటం పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే గాయత్రి మాతను పూజ చేయటం కూడా లక్ష్మీప్రద యోగ బలం ఉంటుంది వీరి జాతక బలం మీద. ముఖ్యంగా మాత్రం నరఘోష అధికంగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలండి. గృహం కట్టాలనుకునే వారికి, కొనాలనుకునే వారికి, అమ్మాలనుకునే వారికి టైం పడుతుందండి. పోలీస్ స్టేషన్, కోర్టు కేసులు, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు ఉన్నవారు రాజీ చేసుకోవడం మంచిదండి. కానీ మాత్రం చాలా వరకు మాత్రం తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉందండి. మూడవసారి గవ్వలు వేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే ఆరు గవ్వలు పడ్డాయి. లాస్ట్ ఐదు గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలం మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం వ్యాపారస్తులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ ధనం ఒక చేతిలో వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. వచ్చేది కనపడుతుంది కానీ పోయేది కనపడదండి. చూసేవారు అనుకుంటారు బాగానే సంపాదిస్తారు, బాగానే తింటారు, బాగానే ఉంటారు అనుకుంటారు, కానీ ఎవరు ఇబ్బంది వారికే ఉంటుంది వీరి జాతక బలం మీద. కానీ ముఖ్యంగా పెద్ద పెద్ద బిజినెస్ మొదలు పెట్టాలనుకునే వారు మాత్రం వీరి జాతక బలం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మొదలు పెట్టడం చాలా వరకు కలిసి వస్తుందండి. ప్రయత్నాలు అయితే ఇప్పుడు చేయవచ్చు, కానీ మాత్రం మొదలు పెట్టడం మాత్రం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మొదలు పెట్టడం చాలా వరకు మంచిది. జీవరాశుల వ్యాపారం కావచ్చు, అలాగే ఇనుము వ్యాపారం కావచ్చు, అలాగే వీరి జాతక బలం మాత్రం చూడాలంటే మాత్రం రియల్ ఎస్టేట్ రంగంది కావచ్చు, అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం పండ్ల తోటల వ్యాపారం కావచ్చు, అలాగే మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం రకరకాల వ్యాపారాలు ఉన్నాయండి. అది కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ మాత్రం టైం తీసుకోవడం మంచిది. పార్ట్నర్షిప్ కలిసి వస్తుంది వీరి జాతక బలానికి. కానీ ముఖ్యంగా మాత్రం వైద్య రంగం సంబంధించిన వారు కలిసి వచ్చే అవకాశం ఉంది. విద్యారంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి ఇబ్బందులు మాత్రం తప్పవండి. రెవెన్యూ రంగం వారికి ఇబ్బందులు తప్పవండి. ముఖ్యంగా మాత్రం నీటిపారుదల శాఖ వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఆర్టీసీ రంగం వారికి ఇబ్బందులు ఉంటాయండి. రైల్వే రంగం వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. కాంట్రాక్ట్ రంగంలో ఉన్న వారికి మాత్రం మంచి జరిగే అవకాశం ఉండదండి. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా ప్రమోషన్ లిస్టులో ఉన్నవారు రాబోయే కాలంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉంటాయండి. అలాగే బదిలీ కోరుకునేవారు తప్పకుండా బదిలీ అయ్యే అవకాశం ఉంటుందండి. కానీ అధికారులతో పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. చిక్కులు చికాకులు చాలా ఉంటాయి. కానీ ముఖ్యంగా వీరి జాతక బలం మీద మాత్రం గండాకాలం చాలా వరకు ఉన్నదండి. గండాకాలం అంటే ప్రాణ నష్టం అవుతుందని కాదండి. ఎప్పుడు చూస్తే ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది. ఒకటి పోతే ఒకటి వస్తూనే ఉంటుంది. ఇంట్లో మాత్రం చాలా వరకు చికాకు మీద ఉంటుంది. ఒకరు మనసులో ఒకరు ఉండరు, పిల్లల పిల్లలు ఉండరు, పెద్దల పెద్దలు ఉండరు. ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. చెప్పేటప్పుడు చాలా మంచిగా వింటారు, వినేటప్పుడు ఎవరికి వారి ఏమైనా తీరి అన్నట్టు ఉంటారు. అలాంటి సమస్యలు గ్యారంటీగా ఉంటాయి. బయట వాళ్ళు వంద మంది వీరి మాట వింటారు, కానీ ఇంటి వారైతే మాత్రం విన్నట్టే చేస్తారు. కానీ ఈ చెవుల విని ఆ చెవుల వదిలిపెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్నాళ్ళు వీరు మౌనాన్ని పాటించడం మంచిది. నాయకత్వ లక్షణాలు వస్తాయి. రాబోయే కాలం మంచిగా ఉన్నది వీరి జాతక బలానికి. కానీ శనీశ్వరుని పూజ చేపించడం, నవగ్రహాన్ని పూజ చేపించడం, అలాగే మాత్రం అమ్మవారిని పూజ చేపించడం, శివుణ్ణి ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. కుంభరాశి వారికి శుభం భూయత్.